Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసండి కార్తీక పౌర్ణమి వ్లాగ్ అనమాట. సో లెవెన్త్ డే ఆఫ్ కార్తీక మాసం పూజ వ్లాగ్. సో మన ఛానల్ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసండి పదకొండవ రోజు అనమాట. సో నేను చేసుకున్న ఈ కార్తీక మాసంలో పదకొండవ రోజు కార్తీక పౌర్ణమి అయితే వచ్చింది. సో ఎర్లీ మార్నింగ్ అయితే యథావిధిగా కొంచెం ముందుగా లేచాను అనమాట. సో ఎందుకంటే కార్తీక పౌర్ణమి కాబట్టి ప్రసాదాలు అవి ఇవి చేసుకునేది ఉంటుందని చెప్పేసి నేనైతే టూకి అయితే లేచాను. సో లేవగానే ఫస్ట్గా ఇంకా బయట పని అనేది చూసుకోలేదు, లోపలంతా కూడా హౌస్ అంతా పాస్కాసు అంతా చిమ్మేసి తర్వాత బయటకైతే వెళ్ళాను అనమాట ఫ్రెష్ అయ్యి. ఎందుకంటే అంత చీకట్లో ఎందుకు అని చెప్పేసి బయట. సో ముందుగా అయితే ఇంట్లో అయితే కసువు చిమ్మేసుకుని ఎక్కడికక్కడ ఎత్తి పెట్టేసి నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత ఇంకా బయట అవుట్డోర్ అంతా కూడా వాటర్ పట్టేసి మొత్తం నీట్గా చిమ్మేసి కల్లాపు అయితే చల్లేసుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఆల్మోస్ట్ నేను చాలా వరకు కట్ చేశాను, అయినా సరే సెవెంటీన్ మినిట్స్ అయితే వచ్చింది. బట్ ఓకే, హ్యాపీ. ఎందుకు అంటే నేను అనుకున్న టైంకి అనుకున్న విధంగా నేను చేయాలనుకున్నవన్నీ చేశాను అనమాట. సో దానికి నేను చాలా హ్యాపీ అనమాట. ఇంకా ముందుగా అయితే లోపలంతా కసువు చిమ్మేసుకొని తర్వాత బయటంతా కూడా నీట్గా కసువు చిమ్మేసి పైప్ పట్టి నీళ్లు పట్టేసి కల్లాపు చల్లేసి ఇంకా లోపల కూడా ఫ్లోరింగ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. రోజు కంటే కూడా ఈరోజు కొంచెం ముందుగా అయితే లేచాను అనమాట. ఎందుకంటే కార్తీక పౌర్ణమి కదా, దేవునికి నైవేద్యం కోసం ప్రసాదం చేద్దామని. రోజు ఏంటంటే బెల్లం ముక్క కానీ లేదా పండ్లు కానీ ఏవో ఒకటి పెడుతూ ఉన్నాను. ఇంకా ఈరోజు పౌర్ణమి కాబట్టి సో ఇంకా పౌర్ణమి తిథులు మనకి ఉదయం ఆరున్నర నుంచి అయితే మొదలవుతుందన్నమాట. సో ఆలోపు నేను ప్రసాదాలన్నీ చేసేసుకొని ఆరున్నరకి మా వారి చేత మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంట్లోనే వెలిగిద్దాము, పూజ గదిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిద్దాము అనుకున్నాను, లేదా నేనైనా వెలిగించేద్దాము అనుకున్నాము. కానీ ఆయన ఉన్నప్పుడే పొద్దున్నే ఉన్నప్పుడే పూజ అనేది కంప్లీట్ చేసేద్దాము అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ముందుగా గుమ్మం దగ్గర అయితే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని చిన్న ముగ్గు అనేది వేసేసుకున్నాను. తర్వాత తులసి కోట దగ్గర కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా బయట వచ్చేసి ఇంకా చిన్న చిన్న ముగ్గులు అయితే రంగులు వేసేసుకొని నీట్గా అయితే వేసుకున్నాను. ఇంకా పండుగ కదా, హడావిడి హడావిడిగా వేయకుండా కొంచెం నిదానంగా నీట్గానే వేసానులేండి ముగ్గులు అయితే. ఇంకా ఇంకా ప్రసాదాలు చేద్దామని చెప్పేసి ముందుగానే ముగ్గు వేసుకునే దానికంటే ముందుగానే నేను శనగపప్పు I mean సగ్గుబియ్యము శనగపప్పు నానబెట్టాను. అండ్ అలాగే ఉంటుంది కదా మినపప్పు వడ కోసం అయితే నానబెట్టాను అనమాట. సో ఇంకా స్టవ్ మీద అయితే పాయసానికి అయితే పెట్టాను శనగలు అలాగే సగ్గుబియ్యం వేసి. అండ్ మినపప్పు అయితే ఒకసారి చూసుకుంటున్నాను నానాయా లేదా అని చెప్పేసి. ఎందుకంటే గ్రైండ్ చేసేసి ఒక ఐదు వడలు ఉల్లిపాయలు లేకుండా నార్మల్గా సాల్ట్ వేసేసుకొని దేవుడికి నైవేద్యం కోసం అనేసి ఒక ఐదు వడలన్నా కాలుద్దాము అని చెప్పేసి. ఒకవైపు అయితే పాయసం అవుతుంది, ఇంకా ఐదు వడలే కాబట్టి అంత టైం పట్టదు. సో ఐదు వడలు కూడా కాల్చేసి ఈ పాయసం ఉడికేలోపు నేనైతే పూజ గదిలో అంతా కూడా చిన్నగా ముగ్గులు వేసుకొని ఇంకా పటాలన్నీ కూడా నీట్గా శుభ్రం చేసేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి తర్వాత పూలతోటి మంచిగా అయితే దేవుడి పటాలన్నీ కూడా నీట్గా అలంకరించేసుకున్నాను అనమాట. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వచ్చేసి ఆవు నెయ్యిలో అయితే ఆల్రెడీ నేను ముందు రోజే నానబెట్టి పెట్టుకున్నాను. మొత్తం ఐదు మా ఇంట్లో ఐదు మంది ఉన్నాము. ఐదు మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే గుండు ఒత్తులు అన్నీ కూడా ఆవు నెయ్యిలో అయితే నానబెట్టి పెట్టున్నాను. ఇంకా అలాగే అన్ని ప్రమిదల్లో కూడా నూనె వేసి ఇంకా ఒత్తులన్నీ కూడా సిద్ధంగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదం పూర్తి చేయగానే గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ముందుగా అయితే స్టవ్ దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు వేసేసుకున్నాను అనమాట. అంటే రోజు నైట్ తుడిచేస్తాను స్టవ్, అండ్ మార్నింగ్ కూడా స్టవ్ తుడిచి కుంకుమ బొట్లు అవి పెట్టేసుకుంటాను. ఇంకా ఎలాగూ నాన్ వెజ్ లేదు మా ఇంట్లో, పూర్తిగా ఈ మాసం అంతా నాన్ వెజ్ లేదు కాబట్టి ఇంకా అంతగా అయితే ఏమీ స్టవ్ అనేది పాడవకుండా ఉంది. సో ఇంకా నీట్గా అక్కడ కూడా తుడిచేసుకొని ముగ్గు అనేది వేసేసుకొని ఇంకా ఆల్రెడీ నేను ఒత్తులన్నీ కూడా దీపపు కుందులలో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా తెల్లవారక ముందుకే ఇంకా కార్తీక దీపాలు అనేవి తులసి కోట దగ్గర, గుమ్మాల దగ్గర ఇంకా ముగ్గులో అయితే పెట్టేసుకున్నాను. సో ఇలా ముందైతే బయటంతా కూడా దీపాలు పెట్టేసుకున్నాను. ఇక ముగ్గుల విషయానికి వస్తే ముగ్గులు కూడా చిన్న చిన్న ముగ్గులు క్యూట్గా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే రంగులు వేసేది కూడా ఉంటుంది కాబట్టి ఇక రోజు కూడా చిన్న చిన్న ముగ్గులే వేస్తున్నాను ఈ మధ్య అయితే నేను. అయితే రంగులు అయితే కంపల్సరీ కొడుతున్నాను, ఎందుకంటే రంగులు వేస్తే ఆ లుక్కే వేరుంటుంది అనమాట ముగ్గులకి. సో ఇలా ఫైనల్గా గడపల దగ్గర అండ్ ఇంకా బయట అంతా కూడా ముగ్గులు వేసేసుకొని, ఇంకా కార్తీక పౌర్ణమి కాబట్టి ఇలా మధ్యలో కూడా ఒక చిన్న ముగ్గు అనేది వేసుకొని దీపాలన్నీ పెట్టేసుకున్నాను అనమాట. సో దీపాల వెలుగు చాలా బాగుంది కదా, తెల్లవారుజామున అసలు దీపాలు ఇలా పెడితే ఎంత అందంగా ఉంటుందంటే నిజంగా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. సో ఫైనల్గా ఇంకా దీపాలన్నీ పెట్టాను. ముఖ్యంగా బ్రహ్మ గడియల్లో అంటే ఐదున్నర లోపు తులసి కోట దగ్గర అయితే దీపం పెట్టుకోవాలి. ఈ కార్తీక మాసంలో తులసి కోట దగ్గర పెట్టే దీపం చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుంది. దీని గురించి నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున పెట్టే బ్రహ్మ గడియల్లో పెట్టే దీపం ఏదైతే ఉందో అది శ్రీ మహావిష్ణువుకి అయితే చెందుతుందన్నమాట. సో ఇంకా పూజ గదిలో కూడా దీపారాధన అంతా కూడా చేసేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే ప్రసాదంకి నేను శనగలు, సగ్గుబియ్యం పాయసము, అలాగే మినపవడ అయితే చేశాను. ఉల్లిపాయలు అవేం లేకుండా నార్మల్గా చేశాను అనమాట. ఇంకా సిక్స్ థర్టీకి అయితే పౌర్ణమి గడియలు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో ఈలోపు ముందుగా అయితే నేను దీపారాధన అంతా చేసుకొని ఆరున్నర తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము. అండ్ తులసి కోట దగ్గర కూడా వెలిగించవచ్చు. ఇంకా పూజ గదులు అయితే మనకి అందరూ దేవతలు ఉంటారు కాబట్టి మేమైతే ముందుగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు పూజ గదులు అయితే ఆరున్నర తర్వాత అయితే వెలిగించాను. సో ఇంకా ఆరున్నర దాకా ఇంకా నార్మల్గా పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ. సో ఇక్కడ ఏంటంటే నేను పఠించే మంత్రాలు కూడా నాకు పూర్తిగా రానప్పుడు ఏం చేస్తానంటే చదవలేని టైం లేనప్పుడు అన్నీ కూడా నూట ఎనిమిది సార్లు లేదా పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు ఆ నామాలన్నింటినీ కూడా లైక్ ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం లక్ష్మీనారాయణ నమః, ఓం గన్ గణపతియే నమః, ఓం సుబ్రహ్మణ్య దేవాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః. సో ఇలాంటివి మనము ఒక తొమ్మిది సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించుకోవచ్చు అనమాట. I mean పఠించవచ్చు. సో నేనేంటంటే వీలున్నంత వరకు ట్రై చేస్తాను. ఇంకా టైం సెట్ కాదు అన్నప్పుడు మాత్రం ఇంకా అలా అందరి దేవతలకి నమః అనేసి పదకొండు పదకొండు సార్లు అయితే పఠించుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ మీరు చూసినట్లయితే లేవగానే మా బిట్టు బాబు నాకు పాయసం కావాలి, పాలు వద్దని పాయసం పెట్టించుకొని తింటున్నాడు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి వడలు అనేవి ఉల్లిపాయలు తరిగి పచ్చిమిర్చి వేసి వడలు చేసి చట్నీ చేసి ఇంకా ఆల్రెడీ నేను పాయసం చేసి పెట్టున్నాను అనమాట. సో ఇంకా పాయసము అలాగే పిల్లలకి మధ్యాహ్నంకి లంచ్ బాక్స్ కోసం అయితే పులిహోర చేశాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర ఆంటీ ఈరోజు తులసి పూజ చేస్తుంది. సో ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను అలంకరణకి హెల్ప్ చేద్దామనేసి. కానీ ఇంకా ఈలోపే ఆంటీ కూడా పొద్దున ఆరున్నర కల్లా అంకుల్ చేత దీపం పెట్టించాలి అని చెప్పేసి చేతనైన వరకు కట్టేశారు. ఇంకా నేను ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంక ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది పాప కోసం చిల్డ్రన్స్ డేకి శారీ అయితే బుక్ చేశాను. అది అప్పుడు రాకుండా తర్వాత కార్తీక పౌర్ణమి రోజు వచ్చిందనమాట. సో ఇంకా సరే ఎలాగో మనకి న్యూ ఇయర్ ఇంకా వస్తూ ఉంటాయి కదా ఉంటుందిలే అని చెప్పేసి పక్కకు పెట్టి చాలా బాగుంది, ప్రైస్ కూడా తక్కువ, మీషోలో అయితే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ చూసినట్టయితే సాయంత్రంగా నేను ఇంట్లో అంతా శుభ్రం చేసేసుకొని బయటంతా కూడా కల్లాపు చల్లి ముగ్గులు వేసేసుకొని రెడీ అయ్యి ఇంకా పక్కింట్లో ఆంటీ తులసి అమ్మని ఈరోజు కూర్చోబెట్టారనమాట ఇంట్లో తులసి వ్రతము. సో పౌర్ణమి రోజు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఆంటీ దగ్గరికి వెళ్ళి అక్కడ దండం పెట్టేసుకొని ఇంకా ఆంటీ తాంబూలం ఇచ్చారు, కాళ్ళకు పసుపు రాసి ఇంకా తాంబూలం తీసుకొని ఇంకా నేను కూడా ఇంటికి వచ్చి ముగ్గులో దీపాలన్నీ పెట్టుకున్నాను అనమాట. అయితే నేను పెద్దగా ముగ్గు వేసుకున్నాను, బయట కూడా ముగ్గు వేసాను దీపాలు పెడదామనేసి. అయితే అప్పుడే సన్నగా సన్న వర్షం అయితే పడిందనమాట, సన్న సన్న చినుకులు అయితే. సో ఇంకా బయట అయితే దీపాలు పెట్టలేదు. ఇంకా ఇక్కడ వరండాలో వేసిన ముగ్గు ఏదైతే ఉందో అది అయితే పోలేదనమాట. సో ఇంకా అక్కడ దీపాలు పెట్టేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళామన్నమాట. సో గుడికి వెళ్ళడానికి ఏంటంటే కొన్ని ఐటమ్స్ కావాలి కదా, సో అవన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకున్నాను. ముందుగా వచ్చేసి జామ పండ్లు, టెంకాయ, అలాగే బియ్యపిండి, ఇంకా ఆవు నెయ్యిలో కలిపి పెట్టుకున్న మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే పువ్వులు, ఇంకా ముత్తైదువులకి తాంబూలం ఇద్దామని చెప్పేసి ఐదు జాకెట్ ముక్కలు, ఇంకా వక్కలు, ఆకులు అయితే తీసుకోవాలి, దారిలో వెళ్తూ తీసుకుంటాను. ఇంకా పసుపు, కుంకుమ, ముగ్గు పిండి, ఇంకా నార్మల్ ఒత్తిలు నువ్వుల నూనెలో వేసి పెట్టుకున్నాను. సో అన్నీ కూడా తీసుకొని ఇలా మేము యాక్చువల్గా జగన్నాథ్ గట్టు వెళ్దాం అనుకున్నాము, టైం సెట్ కాక ఇంకా కేష్ కెనాల్ దగ్గర అయితే శివాలయం ఉంది. సో ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ముందుగా అయితే నదీ దీపం అయితే పెట్టామన్నమాట. సో ఇక్కడ ఒక చిన్న ముగ్గు వేసుకొని పిండి ప్రమిదలో దీపం పెట్టి నదీ దీపం పెట్టేసి నదిలో దీపం అనేది వదిలామన్నమాట. సో టైంకి అయితే వెళ్ళాము. ఇంకా కొంచెం ముందు వెళ్ళింటే భలే జనాలు ఉండేవాళ్ళు. ఇంకా మా వారు డ్యూటీ ఉందన్నమాట. సో ఆయన డ్యూటీ అయిన తర్వాత వచ్చారు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళేసరికి ఇంకా దీ పూజ జరుగుతూ ఉందన్నమాట. అంటే పౌర్ణమి కదా, చంద్రునికి దీపారాధన చేస్తారనమాట. చాలా బాగా చేస్తారు. అన్ని రకాల హారతులు అయితే ఇస్తారనమాట చంద్రుడికి. సో అవన్నీ చూస్తూ ఇంకా మేము కూడా దీపాలు అయితే నదిలో వదిలాము. ఇక్కడ నేను మా వారికి కుంకుమ బొట్టు పెడుతుంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన కూడా తిరిగి నాకు బొట్టు పెట్టారనమాట. అంటే ఆయన పెట్టుకోవాలని తీసుకున్నారు, నేను ఈ లోపు పెట్టేశాను. ఇంకా నా ఆయన నాకు పెట్టారు. ఇంకా పిల్లలకి కుంకుమ బొట్టు పెట్టి ఇంకా వాళ్ళ చేత దండం పెట్టించి చంద్రునికి దీపం చూపించి నదిలో అయితే వెలిగించామన్నమాట. చంద్రుడు నిండు పున్నమి కాబట్టి బాగా కనిపిస్తున్నాడు. సో చూసారు కదా. ఇంకా ముందుగా అయితే నేను మా వారు అయితే నదీ దీపం వదిలాము. తర్వాత ఇంకా పిల్లలతో కూడా వన్ బై వన్ అయితే జాగ్రత్తగా వాళ్ళని పట్టుకొని ఒక్కొక్క దీపం అయితే వదిలిచ్చాము. ఇక్కడ సెక్ సేఫ్ అండ్ సెక్యూరిటీగా పోలీస్ వాళ్ళు కానివ్వండి, అలాగే అక్కడ నదిలోకి పడిపోతే వెంటనే కాపాడడానికి కూడా చాలామంది సెక్యూరిటీగా పెట్టారనమాట. సో చాలా కేరింగ్గా ఇక్కడ పూజలు అన్నీ కూడా జరుగుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి దీపం పెట్టేసి వస్తారు ఆల్మోస్ట్. చాలా పెద్దది కెనాల్ కూడా. సో ఇంకా పిల్లలు బిట్టు బాబు, చింటు బాబు, లాస్య, ఇంకా నేను మా వారు అందరం కూడా కార్తీక దీపాలు అయితే వెలిగించి నదిలో అయితే వదిలామన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి ఇక్కడ మావే అనమాట లైన్గా వెళ్తూ ఉన్నాయి. సో అది ఇక నెక్స్ట్ గుడి ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిద్దామని చెప్పేసి అయితే అక్కడికి వెళ్ళాము. చాలామంది వెలిగించారు, మేము కొంచెం లేట్ వెళ్ళాము. సో చాలామంది అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ కూడా పెట్టింది, అక్క మీరు వస్తారేమో అని నేను చాలా వెయిట్ చూశాను, మీరు కనిపించలేదు అనేసి. సో యాక్చువల్గా ఏంటంటే నేను కొంచెం రావడమే లేట్గా వెళ్ళామన్నమాట, మా హస్బెండ్కి డ్యూటీ ఉండడం వలన. సో ముందుగా అయితే ఇక్కడ నేను మొత్తం కూడా పసుపు ముందుగా నీళ్లు చల్లి నీట్గా శుభ్రం చేసేసి తర్వాత పసుపు బాగా నేలపైన అంతా రుద్ది తర్వాత ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టి చిన్న గౌరమ్మలాగా పసుపు ముద్దను పెట్టి పూలు పసుపు కుంకుమ పెట్టి అలంకరించేసుకొని తర్వాత గౌరమ్మ దగ్గర ఒక చిన్న దీపం వెలిగించుకోవడానికి పిండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి ఒక చిన్న దీపం అయితే I mean ఒత్తి అయితే పెట్టాను. తర్వాత ఇక నాలుగు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిద్దాము అని చెప్పేసి అవి కూడా సిద్ధం చేసుకున్నాను ఆకు మీద పెట్టి. ఇంక ఇక్కడ చూసినట్లయితే నది దగ్గర ఒక అక్కకి తాంబూలం అయితే ఇచ్చానమాట. ఇంకా నాలుగు తాంబూలాలు ఇవ్వాలి. ఇంకా అది గౌరమ్మ దగ్గర పెట్టి ఆ నాలుగు తాంబూలాలు నాలుగు ముత్తైదువులకి ఇద్దామని చెప్పేసి ఇక్కడ పండ్లు, జాకెట్ ముక్కలు అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నాను, పూలు, పండ్లు, వక్కలు అలా. ఇంకా సో ఇక ఫైనల్గా అన్నీ అలా రెడీ చేసేసుకొని మధ్యలో చిన్నగా ఒక గ చిన్న గౌరమ్మను కూర్చొని పెట్టుకొని ఇంకా గౌరమ్మకి దీపం వెలిగించేసి తర్వాత వన్ బై వన్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించామన్నమాట. ముందుగా అయితే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో సో వారు మా హస్బెండ్ అయితే వెలిగించారు. తర్వాత నేను అండ్ మా పాప అండ్ నెక్స్ట్ చింటుబాబు, బిట్టుబాబు ఇంకా అందరూ కూడా వరుసగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ చెప్పాను కదా, నేను ప్రతిసారి దీపం పెట్టిన తర్వాత ఖచ్చితంగా అందరి దేవుళ్ళని ఒకసారి పదకొండు సార్లు పఠిస్తూ ఉంటానన్నమాట. ముందుగా అయితే విజ్ఞానాలు తొలగించువాడు విఘ్నేశ్వరుడు కాబట్టి ఓం గన్ గణపతి అయి నమః అనేసి పదకొండు సార్లు, తర్వాత ఓం సుబ్రహ్మణ్య దేవాయ నమః అని పదకొండు సార్లు, తర్వాత ఓం శ్రీ మాత్రే నమః అని పదకొండు సార్లు, ఓం నమః శివాయ అని పదకొండు సార్లు, అలాగే ఓం నమో వెంకటేశాయ నమః, ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఇలా అన్నీ కూడా ఒక పదకొండు సార్లు అందరి దేవుళ్ళను వాళ్ళ నామంతో వారి యొక్క నామంతో స్మరించుకుంటూ అలా కంప్లీట్ చేసేసి తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి ఆవు నెయ్యిలో ముంచి ఇంకా ఆవు నెయ్యితో పాటు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వన్ బై వన్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెలిగించారు. సో ఇలా ఐదు మందిని కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు, ఏది నిజమో ఏది తెలీదు. కానీ నేను తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే ఇంట్లో ఉన్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ కార్తీక పౌర్ణమి రోజు వెలిగించినట్లయితే చాలా మంచిది. మూడు వందల అరవై ఐదు రోజులు పూజలు చేసినంత పుణ్య ఫలితం అయితే దక్కుతుంది అని అయితే తెలుసు. అది చిన్నపిల్లలు కానివ్వండి, ముసలి వాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే ఎక్కడున్నా సరే కార్తీక పౌర్ణమి రోజున గుడి దగ్గరికి వెళ్ళి ఒక మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ ముంచి అక్కడ దీపం I mean మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి వస్తే చాలా మంచిదన్నమాట. సో వీలున్నంత వరకు నేను ప్రతి సంవత్సరం కూడా పిల్లలతోటి మా హస్బెండ్ తోటి అందరితోటి ముట్టిస్తాను అనమాట. ఈ సంవత్సరం కూడా అనుకున్నట్టుగా అనుకున్నవన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇంకా మా పాప అయితే వెలిగించింది. ఇంక ఇక్కడ మా చింటూ బాబు అండ్ నెక్స్ట్ మా బిట్టు బాబు. మా బిట్టు బాబు అయితే అందరికంటే ఫస్ట్ నేను వెలిగిస్తాను, నేను కదా చిన్నోడిని, నేను వెలిగించాలి ముందు అని ఒకటే మారం చేస్తుంటే చిన్నోడు కాబట్టి లాస్ట్లో వెలిగించాలి అని చెప్పి నెమ్మదిగా సమర్థించుకొని అలా ఒప్పించాము. మా చిన్నోడు కొంచెం మొండోడు, అన్నీ నేనే చేయాలి అని అంటాడు. ఇంకా మా పాప అయితే నేను ఒక్కదాన్నే వెలిగిస్తాను అనేసి పక్కన ఒక ముగ్గు కూడా వేసింది. సరే ముగ్గు అవన్నీ వేసుకునింది. ఇంకా లాస్ట్లో ఒక చిన్న దీపం పెట్టింది. ఇంక ఇక్కడ చూసినట్లయితే అక్కడ గౌరమ్మ చిన్న పసుపు ముద్దలు అయితే కూర్చొని పెట్టి ఇంకా తాంబూలాలు అయితే పెట్టేసి ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాను. ఇక్కడ పెట్టిన ప్రతి తాంబూలం కూడా ఒక ఐదు మంది ముత్తైదులకైతే ఇస్తాను. సో ఇలా కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుడి ముందర అయితే వెలిగించాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాం అనమాట. So family pic. ఇక్కడ మా చింటూ బాబు ఆ దీపాలను చూసుకుంటూ అలాగే కూర్చున్నాడు. కొంచెం ఇటు చూడరా అంటే ఈయన నవ్వుతున్నాడు. సో ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు పూర్తిగా వెలిగిపోతూ ఉన్నాయి. ఇంకా తర్వాత బయటనే మనకి శివయ్య దగ్గర దీపం ముట్టించుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇంకా అక్కడ టెంకాయ కొట్టి ఒక చిన్న దీపం అయితే ముట్టించి ఇంకా హారతి అయితే ఇచ్చాము. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాను. ఈ కేస్ కెనాల్ దగ్గర ఉన్న గుడికి అయితే ప్రతి సంవత్సరం చాలామంది జనాలు అయితే వస్తారు. ఫుల్ ఫుల్ జనాలు ఉంటారనమాట. అసలు అంత బాగా చేస్తారు ఇక్కడ. అండ్ యాక్చువల్గా ఏంటంటే జగన్నాథ గట్టుకు వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, టైం లేదు. కానీ మేము ప్రతి సంవత్సరం జగన్నాథ గట్టు, అల్లంపూరు, ఇంకా కార్తీక పౌర్ణమి ఖచ్చితంగా ఇక్కడ కేస్ కెనాల్ దగ్గరికి వచ్చి వెలిగించేసి దీపం పెట్టేసి వెళ్తామన్నమాట. సో ఈ సంవత్సరం కూడా అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగానే జరిగాయి. ఇంక ఇక్కడ చూసినట్లయితే ఈ ఆంటీ ఆంటీకి అయితే తాంబూలం ఇచ్చాను. ఆంటీ చూడగానే అమ్మ నీ ముఖంలో అమ్మవారి కళ కనిపిస్తుంది అని చెప్పేసి చాలా మంచిగా ఆశీర్వదించారు. సో ఆంటీకి అయితే తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అనేది తీసుకున్నాము. మొత్తం ఐదు మందికి అయితే ఇచ్చాను. యాక్చువల్గా ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు కానివ్వండి, కార్తీక పౌర్ణమి రోజు కానివ్వండి, లేదా మొన్న ద్వాదశి రోజు ఇలా ఐదు మంది ముత్తైదులకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఇంకా ఈ అక్క కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, తాంబూలం తీసుకున్నారు అండ్ మంచిగా ఆశీర్వదించారు. ఇంక ఈ ఆంటీ కూడా మంచిగా ఆశీర్వదించారు. సో వెనక చూసారా పైన టపాసులు ఎంత బాగా పేలుతున్నాయంటే చాలా బాగుంది కదా. సో ఇంకా అందరూ అయితే మంచిగా ఆశీర్వదించారు. అండ్ ప్రతి ఇయర్ కూడా ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు ఇలా వెళ్ళి దీపం పెట్టి వచ్చినప్పుడల్లా నేను ఒక ఐదు మంది ముత్తైదులకైతే తాంబూలం కనీసం ఒక ఇద్దరికైనా ఇచ్చేసి వస్తానన్నమాట. సో ఈ ఇయర్ కూడా అనుకున్న విధంగా ఐదు మందికి అయితే ఇచ్చాను. ఇంక ఇక్కడ ఈ అక్క వచ్చేసి మళ్ళీ పిలిచి నాకు పసుపు కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చింది. సో ఇంకా ఒక సెల్ఫీ తీసుకుందామమ్మా అంటే సరే అనేసి ఒక ఫోటో అయితే దిగేసి ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళాము. గుళ్ళోకి వెళ్ళగానే ముందుగా అయితే మనకి సీతారాముల దర్శనము, తర్వాత శివయ్య అండ్ అలాగే సూర్య భగవానుడు, మూడు టెంపుల్స్ అయితే ఉంటాయి అక్కడ. సో దర్శనం చేసుకొని టెంకాయ కొట్టి, అందులోనూ ఆ రోజు నేను ఉపవాసం ఉన్నాను అనమాట. సో ఇక తీర్థం తీసుకొని ఇంకా తులసి దళం ఇచ్చారు. ఆ తులసి దళం అయితే తిని ఇంకా ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇడ్లీ తీసుకొని తినేసి ఇంకా హాయిగా అయితే పడుకునేసాము. ఆల్మోస్ట్ టెన్ అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి. Bye, take care.